మొన్న జరిగినటువంటి కర్నూలు బస్సు దుర్ఘటన అయితేనేమి, అదేవిధంగా ఇంకొక చోట కూడా బస్సు దుర్ఘటన జరిగింది. అసలు కొంతమంది డ్రైవర్లు వాళ్ళ నిర్లక్ష్యం కారణంగా ప్రయాణికులు ఎన్నో ఆశలతో మన గమ్యస్థానాన్ని చేరుకోవాలి అని చెప్పి ఉద్దేశంతో బస్సులు అయితే సురక్షితం అని చెప్పి బస్సులు ఎక్కితే ఆ బస్సు డ్రైవర్ ఒకే ఒక్కడు చేసిన నిర్లక్ష్యం కారణంగా ఎంతోమంది అమాయకులైన ప్రాణాలు ప్రాణాలు గాల్లో కలిసిపోవడం జరుగుతూ ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు రోదనలు, ఈ భగవంతుడా ఆ పరిస్థితి ఎవరికి రాకూడదు. నిన్న జరిగిన చేవెళ్ళ దుర్ఘటన అయితే మాత్రము ఘోరాతి ఘోరము. అసలు ఆ వద్దు, అది చూస్తే మనకి కంట్లో నీళ్లు కారిపోతాయి, అంత ఘోరంగా ఉంది పరిస్థితి. ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ఇంకా దానికి ఆ తల్లిదండ్రుల బాధలను ఎవరు తీర్చలేరు కూడా. దానికి ఏమనేది ప్రభుత్వ పెద్దలు కూడా దయచేసి ఆలోచన చేయండి. ఈ ఫ్రీ బస్ పథకం అనేది కూడా ఉండాలా వద్దా, ఇప్పుడు ప్రైవేట్ బస్సులు వాటికి కూడా పర్మిషన్లు ఏ విధంగా ఇవ్వాలా వద్దా అనేది అధికారులు కూడా దయచేసి ఆలోచన చేయండి. ఎందుకంటే ఎవడో చేసిన పొరపాటు వల్ల అమాయకులైన ప్రయాణ ప్రయాణికులు చనిపోవడం అనేది ఈరోజు వాళ్ళ దగ్గర జరగవచ్చు, రేపు మనము బస్సు ఎక్కుతాం, మీరు ఎక్కుతారు బస్సు, ఎవరికైనా జరగవచ్చు. ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకూడదు అంటే ప్రభుత్వ పెద్దలు కావచ్చు, అదేవిధంగా అధికారులు కావచ్చు, వీటిపై ఎలా అనేది ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలని దయచేసి ఒక సాటి ఒక ప్రయాణికుడిగా, ఒక తోటి పౌరుడిగా నేను కోరుకుంటున్నాను. ఇటువంటి దుర్ఘటనలు అయితే మాత్రం ఎప్పటికీ జరగకూడదు, జరగకూడదు, జరగకూడదు. అది ఆ సంఘటన నిన్న అది ఇప్పుడు ఒక యూట్యూబ్ వచ్చినప్పుడు చూస్తే కూడా అసలు ఒకే ఇంట్లో ముగ్గురు చనిపోవడం అనేది ఎంతోమంది ఒక్కొక్కరిది ఒక్కో రీజను. అసలు ఆ బాధ వద్దు, భగవంతుడా వద్దు, ఈ పరిస్థితి ఎవరికి రాకూడదు.